Welcome to Agmarks. రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్రం. చాలా తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తున్నామని. బుధవారం రోజున జరిగిన కేబినెట్ భేటీలో కిసాన్ క్రెడిట్ కార్డుపై చాలా తక్కువ వడ్డీకే రుణాలు అందించే పథకాన్ని 2025-26కి పొడిగించింది. రైతులు సకాలంలో తిరిగి చెల్లిస్తే 3 లక్షల వరకు మరింత తక్కువ వడ్డీకే రుణాలు పొందవచ్చు. ఇది రైతులకు పెట్టుబడి భారం తగ్గిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంట పెట్టుబడికి డబ్బులు దొరక్క ఇబ్బందులు పడే రైతులకు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద ఊరట కల్పించింది. కిసాన్ క్రెడిట్ కార్డ్ KCC ద్వారా రైతులకు ఇచ్చే తక్కువ వడ్డీ రుణాల పథకాన్ని 2025-26 ఆర్థిక సంవత్సరానికి కొనసాగించాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది. అంటే రైతులు ఇకపై కూడా తమ రుణాలను సకాలంలో తిరిగి చెల్లిస్తే చాలా చాలా తక్కువ వడ్డీకే రుణాలు పొందగలుగుతారు. ఈ పథకం పేరు సవరించిన వడ్డీ రాయితీ పథకం MISS. దీని కింద రైతులు KCC ద్వారా 3 లక్షల వరకు స్వల్పకాలిక రుణాలు తీసుకోవచ్చు. ఈ రుణాలపై సాధారణంగా 7% వడ్డీ రేటు ఉంటుంది. ప్రభుత్వం బ్యాంకులకు 1.5% వడ్డీ రాయితీనిస్తుంది. ఒకవేళ రైతులు తమ రుణాలను సకాలంలో తిరిగి చెల్లిస్తే వారికి అదనంగా 3% వడ్డీ రాయితీ లభిస్తుంది. దీనివల్ల రైతులకు వాస్తవంగా వడ్డీ రేటు కేవలం 4%కి తగ్గుతుందని చెప్పొచ్చు. పంటలకే కాకుండా పశుపోషణ, మత్స్య పరిశ్రమల కోసం తీసుకునే 2 లక్షల వరకు రుణాలకు ఈ వడ్డీ రాయితీ వర్తిస్తుంది. మరోవైపు దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు పంట సాయం కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఏటా అర్హులైన వారికి 6,000 అందిస్తుంది. రైతులకు కలిగే ప్రయోజనాలు చూస్తే ఆర్థికంగా బలహీనంగా ఉన్న రైతులకు పెట్టుబడి భారం తగ్గుతుంది. తక్కువ వడ్డీకి రుణాలు లభించటంతో మంచి విత్తనాలు, ఎరువులు, పరికరాలు కొనుగోలు చేసి దిగుబడులు పెంచుకోవచ్చు. పైగా సకాలంలో రుణాలు చెల్లించడం ద్వారా అదనపు ప్రోత్సాహకాలు పొందవచ్చు. ఇక దరఖాస్తు విషయానికొస్తే ఈ వడ్డీ రాయితీ పథకానికి రైతులు ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. వ్యవసాయ రుణం కోసం బ్యాంక్ లేదా కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు బ్యాంకులు ఈ పథకం ప్రయోజనాలను ఆటోమేటిక్గా వర్తింపజేస్తాయి. మీ దగ్గరలోని ప్రభుత్వ లేదా ప్రైవేటు బ్యాంకులను సంప్రదించి KCC లేదా వ్యవసాయ రుణం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం దేశంలో 7.75 కోట్లకు పైగా KCC ఖాతాలున్నాయి. ఈ పథకం కొనసాగింపు చిన్న సన్నకారు రైతులకు ఎంతో మేలు చేస్తుందని ప్రభుత్వం పేర్కొంది. 2013-14లో 7.3 లక్షల కోట్లుగా ఉన్న మొత్తం వ్యవసాయ రుణం 2023-24 నాటికి 25.49 లక్షల కోట్లకు పెరగటం ఈ పథకం విజయానికి నిదర్శనం. వడ్డీ రాయితీ పథకం మన దేశంలోని రైతులకు గొప్ప వరంగా మారింది. పంట సాగు కోసం లోన్లు కావాల్సి వస్తే రైతులు ఎవరి దగ్గర చేతులు చాచకుండా నేరుగా ఈ పథకం కింద తక్కువ వడ్డీకే రుణాలు పొంది తమ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవటానికి వీలు కల్పిస్తుంది. ఇది వ్యవసాయ అభివృద్ధికి, రైతుల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని మరోసారి స్పష్టం చేస్తుంది.